I am V. Malik, advocate practicing in the High Courts of Andhra Pradesh and Telangana. 4/9/2019 నుంచి ఈ ఏపీఎస్ఆర్టీసీ ట్రేడ్ యూనియన్స్ ఇచ్చినటువంటి స్ట్రైక్ నోటీస్ మీద పెద్ద డిబేట్ జరుగుతుంది. ఈ స్ట్రైక్ నోటీసు, ఈ స్ట్రైకు చట్టపరంగా ఉందా, చట్టవిరుద్ధంగా ఉందా అనేది ప్రస్తుత సబ్జెక్టు. ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ యాక్ట్ ప్రకారము సెక్షన్ 22, 23, 24 ఈ యొక్క సమస్య గురించి చర్చిస్తాయి. వీటిని మనం కూలంకషంగా అబ్జర్వ్ చేస్తే దానిలో ఉన్నటువంటి కండిషన్స్ సెక్షన్ 22(6) ప్రకారము స్ట్రైక్ నోటీస్ ఇచ్చినటువంటి 5 రోజుల్లోగా మేనేజ్మెంట్ కన్సిలేషన్ ఆఫీసర్కి పంపించాల్సి ఉంటుంది. దానికి విరుద్ధంగా మేనేజ్మెంటు దురుద్దేశపూర్వకంగా ఈ సమ్మెని చట్టవిరుద్ధంగా ప్రకటించాల్సిన పరిస్థితి కల్పించేటట్టుగా చేస్తూ ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ కమిటీని వేశారు. ఐఏఎస్ ఆఫీసర్స్ కమిటీని వేయడమే ఐడి యాక్ట్కి విరుద్ధం. 4/9/19న ఇచ్చినటువంటి నోటీసు చట్టానికి అనుకూలంగా ఉందా లేదా అనేది మనం పరిశీలిస్తే అది పూర్తిగా చట్టానికి అనుకూలంగా ఉందనేది అన్డిస్ప్యూటెడ్ ఫ్యాక్ట్. ఒకసారి స్టాట్యూటరీ ప్రొవిజన్స్ని ట్రేడ్ యూనియన్స్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత స్టాట్యూట్లో ఉండేటువంటి అదర్ డెవలప్మెంట్స్ ఫాలో అవుతాయి. ఏమిటి అదర్ డెవలప్మెంట్స్ అంటే 22(6) ప్రకారము ఎంప్లాయరు 5 రోజుల్లోగా కన్సిలేషన్ ఆఫీసర్కి ఈ యొక్క స్ట్రైక్ నోటీస్ని పంపించి కన్సిలేషన్ చేయమని అడగాలి. కానీ మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ కమిటీ అనే నిర్ణయం వల్ల మనకు తెలుస్తుంది ఏంటంటే ఈసీ మేనేజ్మెంటే ఈ సమ్మె ఈ చట్టాన్ని ఫాలో కాలేదు. ఒకసారి ఈ చట్టాన్ని వాళ్ళు వైలేట్ చేసిన తర్వాత ఇక ఈ సమ్మె చట్టవిరుద్ధమా చట్టానికి అనుకూలమా అనే సమస్యే రాదు. ఎందుకు అని అంటే వాళ్ళంతట వాళ్లే ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ కమిటీని అపాయింట్ చేసి ఈ కన్సిలేషన్ ఆఫీసర్కి పోయేటువంటి ప్రొసీజర్ను, ఆ రైట్ను కోల్పోయారు వాళ్ళు. కోల్పోయిన తర్వాత ఇప్పుడు just before commencement of strike, వాళ్ళు ఇచ్చిన డేట్ ఏంటంటే 5/10/2019. Just before commencement of strike ఒక కన్సిలేషన్ స్టార్ట్ చేయించి, ఈ కన్సిలేషన్లో ఉండగా వీళ్ళు స్ట్రైక్ చేశారు కాబట్టి ఇది చట్టవిరుద్ధము అనడము, ఇది అసలు ఇది మూర్ఖత్వమైనటువంటి చర్య, ఇది చట్టవిరుద్ధమైనటువంటి చర్య. ఇది సెక్షన్ 22, 23, 24ను మనం పరిశీలిస్తే, 3 జడ్జ్ బెంచ్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ పరిశీలిస్తే మనకు వచ్చేటువంటి ఒకే ఒక కన్క్లూషన్. కాబట్టి ఈ సమ్మె పూర్తిగా చట్టానికి అనుకూలంగా జరుగుతోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక రెండో విషయము, కొంతమంది రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి మీడియా కాన్ఫరెన్సెస్లో చేస్తున్నటువంటి statements regarding workers service status. Service లాలో ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీడింగ్స్ లేకుండా ఎక్కడ కూడా ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్షిప్ అనేది డిసైడ్ కాదు. ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీడింగ్స్ ఎక్కడ కమ్యూనికేట్ కాకుండా మీరు సెల్ఫ్ డిస్మిస్ అవుతారు అనేది ఇదేదో రాజులు చక్రవర్తులు చేస్తున్నటువంటి మోనార్కియల్ స్టేట్మెంట్స్ తప్ప ఇది చట్టానికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కాదు. కాబట్టి ఇవాల్టి కూడా legal status of these 50,000 employees ఏంటంటే వాళ్ళందరూ కూడా సర్వీస్లో ఉన్నారు, ఎవ్వరు కూడా డిస్మిస్ కాలేదు. ఇటువంటివి అనేది చట్టంలో రాజ్యాంగంలో ఎక్కడా లేవు. కాబట్టి దీని ప్రకారం చూస్తే ఏంటంటే సమ్మె చట్టానికి అనుకూలంగా ఉంది. ఐఏఎస్ ఆఫీసర్స్ కమిటీని వేయడం ద్వారా తెలంగాణ గవర్నమెంటే దీన్ని వైలేట్ చేసింది. వైలేట్ చేసిన తర్వాత ఇక కన్సిలేషన్ ప్రొసీడింగ్స్ దాని పెండెన్సీ అనేటువంటి ప్రశ్న ఉత్పన్నం కాదు. ఇక సెల్ఫ్ డిస్మిసల్ అనేది చట్టానికి విరుద్ధము. కాబట్టి ఆర్టీసీ కార్మికులు చట్టపరంగా వాళ్ళు సమ్మె చేస్తూ వాళ్ళ హక్కుల్ని సాధించుకునేదానికి మంచి అవకాశం ఇది. తర్వాత హైకోర్టు వారు చెప్పినటువంటి దీని ప్రకారము రెండు పార్టీస్ కూర్చొని వాళ్ళు మీడియేట్ చేసుకుని సమస్య పరిష్కారం చేసుకుంటే కూడా మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.